డాక్టర్ రూపంలో వచ్చి పంచమి తల్లి కాబోతుందని నిర్ధారించిన నాగేశ్వరి షాక్లో చిత్రజ్వాల. ఇంతకు ఏం జరిగింది? మరి డాక్టర్ రూపంలో వచ్చి పంచమి తల్లి కాబోతుందని నాగేశ్వరి చెప్తే మరి వైదేహి నమ్మిందా? అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నాగపంచమి అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేయండి, ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కనుక పంచమి అసలు తల్లి కాబోతుందా లేక నాగా సాధువులు అబద్ధం చెప్పారా అని చెప్పి చిత్ర, జ్వాల ఇటు వైదేహి అందరూ కూడా హాస్పిటల్కి తీసుకువెళ్తారు. ఇంకా అక్కడంతా కూడా బ్లడ్ శాంపిల్స్ ఇచ్చి టెస్ట్ చేయమని చెప్తారు. ఇంకా ఈ లోపు మోక్ష అయితే పంచమి వాళ్ళకి ఫోన్ చేసేసరికి హాస్పిటల్లో ఉన్నాం నాన్న, పంచమి బ్లడ్ రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాము అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా మోక్ష అయితే కంగారు పడిపోతాడు. ఈ విషయం అంతా తెలుసుకున్న నాగేశ్వరి ఇప్పుడు పంచమి తల్లి కాబోతుందన్న విషయంతో పాటు తన విషకన్య అన్న విషయం కూడా తెలిసిపోతుంది కదా. అప్పుడు తన కడుపులో ఉన్న బిడ్డ మహారాణి కాబట్టి తను కూడా విషకన్యే. ఈ విషయాలన్నీ కూడా వాళ్ళకి తెలిసిపోతే ఆ బిడ్డను చంపేస్తారు. ఏం చేయాలి, ఎలా ఈ ప్రయత్నాన్ని ఆపాలి? పంచమి తల్లి కాబోతుందన్న విషయంతో పాటు వాళ్ళకు ఎటువంటి అనుమానాన్ని కలిగించకుండా ఈ ప్రమాదం నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి ఇంకా నాగేశ్వరి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా మోక్ష అయితే పరుగు పరుగున హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తాడు. ఇంకా అలా వచ్చేసరికి ఇప్పుడు ఎందుకు తీసుకొచ్చారమ్మా అని చెప్పాను గానీ పంచమి తల్లి కాబోతుందని నువ్వు చెప్తే నమ్మేస్తానా, నాకు నేను నిర్ధారించుకోవాలి కదా అని చెప్పాను గానీ అలా ఎలా కుదురుతుందమ్మా అని చెప్పనేసరికి ఆల్రెడీ బ్లడ్కి రిపోర్ట్స్ ఇచ్చాం కదా, బ్లడ్ రాగా రిపోర్ట్స్ రాగానే మొత్తం అన్ని విషయాలు తెలిసిపోతాయి. నువ్వు అబద్ధం చెప్తున్నావో నాగసాధువులు అబద్ధం చెప్తున్నారో ఏ విషయం అనేది తెలిసిపోతుంది కదా అని చెప్పి ఇంకా వీళ్ళంతా కూడా మాట్లాడుకోవడం చాటుగా ఉండి ఇంకా పాము రూపంలో నాగేశ్వరి అయితే వింటుంది. ఇది ఏదో ఒక సమస్య వచ్చేటట్టుంది అని చెప్పి వెంటనే తన మత్తు తన మంత్రజాలంతో ఇంకా అటుగా వస్తున్న ఒక నర్సుకైతే తను మంత్రం చెప్పించడంతో ఆ నర్సు నాగేశ్వరి ఏం చెప్తుందో అదే చెప్తుంది. మీరు రిపోర్ట్స్ ఇచ్చారు, బ్లడ్ రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు కదా, మీరు పలానా రూమ్లోకి రండి అని చెప్పనగానే వైదేహి పంచమిని తీసుకుని వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళేసరికి ఇంకక్కడ నాగేశ్వరి వేరే రూపంలో డాక్టర్గా అయితే అక్కడ కనిపిస్తుంది. ఇంకా మీ కోడలికి అన్ని పరీక్షలు చేయించాము, తను ప్రెగ్నెంటే అని చెప్పనేసరికి నిజంగానే చెప్తున్నారా డాక్టర్, నిజంగానే రక్త పరీక్షలు చేశారా అని చెప్పాను కానీ డాక్టర్ని మీరు శంకిస్తున్నారా, పరీక్షలు చేయకుండా చేశామని ఎందుకు చెప్తాము, అయినా ఈ హాస్పిటల్ ఎంత పెద్దగా ఉందో చూశారు కదా, అబద్ధం చెప్పవలసిన అవసరం మాకు లేదు అంటూ ఇంకా నాగేశ్వరి కోపంగానే మాట్లాడుతూ ఉంటుంది. బయట ఉన్న మోక్ష టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అసలు ఆ రిపోర్ట్స్లో ఏమొచ్చాయి, ఏం చెప్పబోతున్నారు? ఇప్పుడు అమ్మ వాళ్ళకి ఆ విషయం తెలిసిపోతే పంచమితో పాటు పంచమి కడుపులో ఉన్న బిడ్డను కూడా మాయం చేసేస్తారు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అని ఇంకా మోక్ష కంగారు పడుతూ ఉంటాడు. సరే డాక్టర్ అని చెప్పనేసరికి ఇంకా పంచమి అయితే షాక్ అయిపోయి అలా డాక్టర్ని చూస్తూనే ఉంటుంది. ఇంకా నా వైదేహి పంచమి ఇద్దరు బయటకు వచ్చిన తర్వాత తను ప్రెగ్నెంటేనండి అని చెప్పాను కానీ ఇప్పటికైనా నీ అనుమానాలన్నీ తీరిపోయాయా వైదేహి? ఎందుకు పదే పదే తనను విసిగిస్తావు? మోక్ష చెప్పేది నిజమే, ఇంకెప్పుడు ఇలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు అని చెప్పి ఇంకా అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా మోక్ష పంచమి ఇద్దరు కూడా గదిలోకి వచ్చేస్తారు. అసలు ఏం జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. లేదు మోక్ష బాబు, నాకు ఏదో ప్ర శక్తి నన్ను కాపాడుతూ వస్తుందని చెప్తున్నాను కదా, ఆ శక్తి ఎవరో నాకు తెలియడం లేదు. ఈ రోజు అక్కడ డాక్టర్ రూపంలో కూడా వచ్చి చెప్పిందో లేక వేరే రూపంలో ఉండి చెప్పిందో నాకు తెలియదు, కానీ ఆ శక్తే మనల్ని కాపాడుతుంది. అసలు ఆ శక్తి ఎవరో తెలుసుకోవాలంటే నేను ధ్యానంలో కూర్చోవాలి. అందుకే సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్దాం అనుకుంటున్నాను మోక్ష బాబు అని చెప్పాను. కానీ సరే నడు అని చెప్పి ఇంక ఇద్దరు కూడా సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి అయితే వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సుబ్రహ్మణ్య స్వామిని నమస్కారం చేసుకుని పంచమి అయితే దీక్షలో కూర్చుంటుంది. ఇంకా అలా పంచమి దీక్షలో కూర్చునేసరికి గబగబా పాము రూపంలో అయితే వచ్చి నాగేశ్వరి ఎదురుగా నిలిచేసరికి ఒక్కసారిగా పంచమి చాలా సంతోషపడుతుంది. నాగేశ్వరి, నువ్వు బయటికి ఎలా వచ్చావని చెప్పాను కానీ అదంతా పెద్ద కథ, నీకు ఇప్పుడు ఎటువంటి ప్రమాదం లేదు కదా అని చెప్పాను కానీ లేదు, నన్ను అడుగడుగునా కాపాడేది నువ్వేనా అని చెప్పాను కానీ నిన్ను కాపాడుకునే బాధ్యత నీ తల్లి నీ చిన్నప్పుడే నాకు అప్పగించింది, ఇప్పుడు మరొకసారి అప్పగించిందని చెప్పాను కానీ నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని చెప్పనేసరికి నీ కడుపులో పురుడు పోసుకున్నది, ఊపిరి పోసుకుంటున్నది ఎవరో కాదు ఆ మహారాణి అని చెప్పనేసరికి ఒక్కసారిగా పంచమి చాలా సంతోషపడుతుంది. నిజమా, నిజంగానే అమ్మ నా కడుపులో పెరుగుతుందా అని చెప్పాను కానీ అందుకే కదా మీరు కలిసిన వారం రోజులకే నువ్వు తల్లి అవుతున్నావన్న విషయం ఎందుకు బయటపడింది, ఆ మహారాణియే నీ రూపం నీ కడుపులోకి ప్రవేశించింది అని చెప్పి ఇంకా నాగేశ్వరి అయితే చెప్పేసరికి మోక్ష కూడా చాలా సంతోషపడతారు. మీ ఇద్దరి సంతోషాన్ని నేను గమనిస్తూనే ఉన్నాను, కానీ మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి మోక్ష అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పనేసరికి నన్ను నేను ఎలా చెప్తున్నానని మాత్రం మీరు తప్పుగా అనుకోవద్దు అని చెప్పాను కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు నిర్ నిర్భయంగా చెప్పండి అని చెప్పనేసరికి అది మీ క పంచమి కడుపులో పెరుగుతున్న మహారాణి పుట్టగానే నేను నాగలోకానికి తీసుకువెళ్ళిపోతాను, ఆవిడ నాగలోకంలో మహారాణిగానే ఉంటుంది, నాగలోకానికి రాణిగా పంచమి ఎలాగా ఉండలేదు.
తన కడుపును పుట్టే బిడ్డ అయినా సరే తన లోకానికి తీసుకువెళ్ళమని ఆ తల్లి నన్ను కోరిక కోరింది. నేను నెరవేరుస్తానని మాట కూడా ఇచ్చాను. అందుకని మీకు ముందుగా చెప్తున్నాను, ఆ బిడ్డ మీద మీరు ఎటువంటి ఆశలు పెంచుకోవద్దు అని చెప్పి ఇంకా నాగేశ్వరి అనేసరికి సరే అని ఇంకా మోక్ష అయితే ఇక మీదటి బిడ్డను కంటికి రెప్పలా కాపాడుకుంటాను, ఎటువంటి ప్రమాదం రాకుండా చూసుకుంటాను, పంచమిని ఎన్ని రోజులు ఎలా అయితే చూసుకున్నానో అలానే చూసుకుంటాను. నాకు తెలిసి తెలియని వయసులో మహారాణి మీద దాడి చేసి నేను పెద్ద పొరపాటు చేశాను. కానీ ఆ మహారాణి నేను ఎటువంటి తప్పు చేయలేదని, చిన్న పిల్లవాడిగా ఉండడం వల్ల నేను ఎటువంటి నాకు తెలిసి తెలియని వయసులో చేయడం వల్ల అది పెద్ద తప్పుగా భావించకుండా నన్ను క్షమించారు. ఆవిడ క్షమాపణల వల్లే కదా తన కూతురుతో నేను సంతోషంగా ఉన్నాను. అందుకని పుట్టగానే ఆ మహారాణిని మీ చేతులకు అప్పగిస్తానని చెప్పి మోక్ష అయితే మాటిస్తాడు. సరే మోక్ష, ఇక మీదట పంచమిని కాపాడుకునే బాధ్యత నాతో పాటు మీకు కూడా ఉందని చెప్పాను కానీ అలాగే మహారాణిని మీ చేతిలో పెట్టేంత వరకు కూడా పంచమిని కంటికి రెప్పలా కాపాడుకుంటాను అని చెప్పి ఇంకా మోక్ష అయితే చెప్తాడు. నాగేశ్వరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. పంచమి మాత్రం చాలా దిగులుగానే ఉంటుంది. ఏమైంది పంచమి, ఎందుకంత దిగులుగా ఉన్నావు అని చెప్పనేసరికి అది మోక్ష బాబు అని చెప్పనగానే, దేని గురించి? నువ్వు కడుపులోని బిడ్డ గురించి మీ అమ్మ గురించి ఆలోచిస్తున్నావా? నీకు ఎటువంటి ప్రమాదం రాకుండా చూసుకుంటానని మాట ఇచ్చాను కదా అని చెప్పాను. కానీ లేదు మోక్ష బాబు, మీకు పిల్లలంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు. అలాంటిది పుట్టి పుట్టగానే బిడ్డను నాగలోకానికి ఇచ్చేయాలి అంటే ఎలా కుదురుతుంది అని చెప్పి ఇంకా పంచమి అనేసరికి ఇంకా నాగేశ్వరి అయితే ఇంతకు ముందు చేసినట్టుగా మోక్ష చెయ్యడు. ఎందుకంటే మోక్ష నాకు మాట ఇచ్చాడు కాబట్టి తన మాట నిలబెట్టుకుంటాడు అని చెప్పాను. కానీ నిజంగానే నిలబెట్టుకుంటాను. కానీ పంచమి నీకొకటి చెప్తున్నాను విను, నువ్విలా నేను ఇలా నీ కళ్ళ ముందు కనిపిస్తున్నాను అంటే అది మీ అమ్మ పెట్టిన భిక్ష వల్లే అనుకోవచ్చు కదా. ఇక మీదట మన కలయిక ఉండదు. ఏమో నువ్వు బిడ్డ పుట్టగానే మీ అమ్మని నాగలోకానికి ఇచ్చేస్తే నీ ఒంట్లో ఉన్న విషం కూడా హరించుకుపోతుందేమో, అప్పుడు మన ఇద్దరం సంతోషంగా ఉంటాం కదా. అయినా నాకు కావాల్సింది పిల్లలు కాదు, నీతో జీవితాంతకాలం బ్రతికుండడం, సంతోషంగా ఉండడం, అదే నా జీవితానికి ముఖ్యం అని చెప్పి ఇంకా మోక్ష చెప్పేసరికి పంచమి అయితే అనుకుంటుంది. మరి ఇప్పుడు కరాలి ఇటు ఫణీంద్ర ఇద్దరు కూడా ఒకరి ఒకరికి సపోర్ట్తో మరొకరు పంచమిని మోక్షను ఏదో ఒకటి చేయాలని అనుకుంటున్నారు. మరి అలా చేసే ప్రయత్నాలను నాగేశ్వరి అడ్డుకుంటుందా? మరి పంచమిని మోక్ష ఎలా కాపాడుకుంటాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.